TV10 Network. Breaking news, exclusive update from Yadadri district.
చేతి గుర్తుకే! చేతి గుర్తుకే! చేతి గుర్తుకే! చేతులు లేపి చేతి గుర్తుకే! చేతి గుర్తుకే! జై కాంగ్రెస్!
మరి ఇన్ని కార్యక్రమాలు జరుగుతున్నాయి, గొప్ప కార్యక్రమాలు. ఓ పక్క భువనగిరి మున్సిపాలిటీ అభివృద్ధి జరుగుతుంది, ఓ పక్క రోడ్లు అవుతున్నాయి, డ్రైనేజీలు అవుతున్నాయి, సాగునీరు కాలువలైన బునియాది కానీ పిలాయిపల్లి ధర్మారెడ్డి కాలువలకు 480 కోట్లతోటి సాగునీరు కాలువలు రైతుల కోసం అవుతున్నాయి, మూసి మీద బ్రిడ్జిలు అవుతున్నాయి. రేవంత్ అన్న ఇక్కడ సంఘం దగ్గరకు వచ్చి పాదయాత్ర చేసిండు, మూసి ప్రక్షాళన చేస్తాను. ఆయనకు వచ్చినప్పుడు సంఘం బ్రిడ్జ్ 47 కోట్లతోటి శాంక్షన్ చేసిండు మూసి మీద. రుద్రవెల్లి బ్రిడ్జ్ శాంక్షన్ చేస్తున్నాం, బ్రిడ్జిలు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ బునియాది కాలువ వస్తుందా మనకు? ఈరోజు మన గంజి శ్రీవాణి గణేష్ రెడ్డి, మా కళ్యాణ్ బాలరెడ్డి గారు కూడా ఉన్నారు కదా, ఇక్కడ మర్చిపోయినాం అనుకున్నారు మీరు, మేము ముందు వరుస చూస్తున్నాం. సో గంజి శ్రీవాణి గణేష్ రెడ్డి గారికి, మరి వారికి కూడా మన అభ్యర్థిగా నిలబడ్డ వారికి, మరి ఈరోజు ఒక యంగ్స్టర్, మరి ఈరోజు ఇంతకుముందు చెప్తుంటే ఈ ఊరిని ప్రతి ఇక్కడ ఉన్న పెద్దలందరూ కూడా వారు మాట్లాడే తీరు చూస్తుంటే ఇక ప్రభుత్వం పెద్దగా మీకు చేయాల్సిన అవసరమే లేదన్నట్టున్నది. ఈడ బుచ్చిరెడ్డి గారు అయితే చాలా పనులు చేసిండ్రు పెద్దలు, ఇక ఎన్నో కార్యక్రమాలు చేసిండొచ్చు సర్పంచ్గా. ఇక్కడ సర్పంచ్ బిల్డింగ్లు, గ్రామ పంచాయతీ అవన్నీ కట్టించిండ్రు కదా బహుశా. తర్వాత మిగిలిపోయిన మన వేణుగోపాల్ రెడ్డి గారు చేసిండ్రు. ప్రభుత్వం నుంచి నిధులు తెస్తున్నారా లేకపోతే వాళ్ళు సొంతంగా నిధులు పెట్టి చేస్తున్నారా? మరి ఏ విధంగా అయితేంది ఊరికి పనులు చేసే కార్యక్రమం చేస్తున్నారు. 50 లక్షలు పెట్టి ఈ దాకా లైట్లు వేసుకొచ్చారంటే 50 లక్షలు అయినా 50 లక్షలు పెట్టి పోల్లు లైట్లు మరి మంచి లైట్లు పెట్టి ఊరి వరకు చేసిందంటే ఇది చిన్న విషయం కాదని చెప్తున్నాం. మరి ఇంకా వేరే ఇతరత్ర కార్యక్రమాలు శ్మశాన వాటిక దగ్గర కూడా అభివృద్ధి కార్యక్రమాలు చేశారు, సీసీ రోడ్లు వేసారు. ఓకే, సీసీ రోడ్లు అంటే ఇట్లా వివిధ అభివృద్ధి కార్యక్రమాలు చేసిన వేణుగోపాల్ రెడ్డి, పెద్దలు బుచ్చిరెడ్డి గారు, ఈరోజు అంజిరెడ్డి గారు రాజకీయంగా ఇప్పటి ప్రస్తావన మొదలు కాలే, ఈ రోజు మొదలు కాబోతుంది. 2020 మరి ఎప్పుడు మొన్న 24 ఇది లాస్ట్ టైం 19లో కదా, 19లో 20 మున్సిపల్ ఎన్నికల సందర్భంగా వారు ఆశించారు. ఆ రోజు మరి ఆ రోజు వీలు కాలే, కొంత ఇబ్బంది అయింది. మళ్ళా ఈ రోజు మరి మళ్ళా అవకాశం వచ్చింది. కానీ మధ్యలో ఊరుకోలే, ఊరికి సేవ చేసే కార్యక్రమం గొప్పగా చేస్తూ వస్తున్నారు. ఇక్కడ 24 ఇండ్లు వచ్చినాయా?
20 ఇండ్లు వస్తే, ఇందిరమ్మ ఇండ్లు వస్తే పేదోడు కట్టుకోవాలంటే ఇబ్బంది అవుతుంది. జర మంచిగా నాలెడ్జ్ ఉండి, టెక్నికల్ నాలెడ్జ్ ఉండి ఇల్లు మంచిగా కట్టాలి. అక్కడక్కడ ఇది పైసలు అవసరం పడితే, తక్కువ పడితే తను పైసలు ఇంకా దాన్ని జమ చేసి మరి ఆ 20 ఇల్లు కట్టించిన అంజిరెడ్డికి నిజంగా గొప్ప విషయం అని చెప్తున్నాను. చాలా ఊర్లలో ఇందిరమ్మ ఇల్లు వచ్చినాయి, దాదాపు కొంతమంది కట్టుకోలేని పరిస్థితి, కట్టుకుంటలేరు కూడా. వాళ్ళకు ఒలిగొండలు మేము కాంట్రాక్టర్ పెట్టి కట్టించినాం. కాంట్రాక్టర్ పెడితే ఆయన కడుతుండ్రు. ఎందుకంటే మొదటి 1,00,000 రూపాయలు పెట్టాలి కదా, ఆ 1,00,000 రూపాయలు లేని కూడా చాలా మంది ఉన్నారు. మహిళా సంఘాలకి వెళ్ళి ఇప్పించే కార్యక్రమం చేస్తాం. మా దగ్గర అట్లా అవి కూడా రానప్పుడు మరి కాంట్రాక్టర్ పెట్టి ఆ కాంట్రాక్టర్ కూడా ముందుకు రావాలి, సొంతంగా ముందు పైసలు పెట్టాలి. ఈరోజు అంజిరెడ్డి గారు ఆ పని చేసి పైసలు తక్కువ పడితే మరి ఆ పైసలు కూడా పెట్టిన ఘనత వారిది. శ్మశాన వాటికలో కూడా పనులు చేయించినామని చెప్తున్నారు. మరి గుడి కూడా కట్టించే కార్యక్రమం చేసిండ్రు. గుడి కట్టించిండ్రా? సో గుడి కట్టించిండ్రు. ఇన్ని పనులు చేస్తున్నారు అంటే ఇది చాలా గొప్ప విషయం. అంటే సొంత ఊరికి ఎంత అభివృద్ధి చేసినా, ఎంత తనంతల తను ఎంత పైకి వచ్చినా, ఎంత సంపాదించినా తిరిగి తన ఊరికి వచ్చినోడే గొప్పోడు, తన ఊరికి మేలు చేస్తా అని చెప్పి ముందుకు వచ్చినోడే గొప్పోడు. అట్లాంటి కుటుంబం ఈరోజు వీళ్ళంతా కూడా అట్లాంటి వ్యక్తులు కాబట్టి మీరందరూ కూడా వారిని ఆదరిస్తుండ్రు. మరి అట్లాంటి అంజిరెడ్డి గారు, మరి వారు ఆ శ్రీవాణి వాళ్ళ కుటుంబం నుంచి శ్రీవాణి గణేష్ రెడ్డి గారు ముందుకు రావడం ఇది చాలా అభినందించే విషయం అని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా చెప్తున్నా. చాలా సంతోషం. మరి ఈరోజు మీ యొక్క ఈ ర్యాలీ చూస్తుంటే మాత్రం ఇక గెలుపులో ఏ మాత్రం సందేహం లేదు. ఇంత ఊరు ఊరంతా కలిసి వచ్చారు, ఇంకేముంటది ఇక్కడ? సో ఖచ్చితంగా గెలుపు ఖాయము. ఈరోజు మా ప్రమోద్ చెప్తుండే ఇక్కడ అత్యధిక మెజార్టీ ఇక్కడికెళ్ళే మరి బొమ్మాయిపల్లికెళ్ళే ఉంటుంది. భువనగిరి మున్సిపాలిటీలో 35 కౌన్సిలర్ల కౌన్సిలర్స్ లో 35 వార్డులలో ఇక్కడికి వెళ్ళే ఈ 11వ వార్డే అత్యధిక మెజార్టీ వస్తుందనే నమ్మకం ఈరోజు కలుగుతుంది. ఊరు ఊరంతా కలిసి వచ్చింది. అట్లే మా మల్లేష్ యాదవ్ కూడా, ఆయన కూడా అభ్యర్థిత్వం ఆశించాడు. బీసీ అయితే ఆయన అనుకున్నాం, అది ఏ మాత్రం సందేహం లేదు. భువనగిరి మున్సిపల్ చైర్మన్ కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంటది, అత్యధిక మెజార్టీతో కైవసం చేసుకుంటుంది. మరి ఈ వార్డు అభివృద్ధిలో, భువనగిరి అభివృద్ధిలో మీ కౌన్సిలర్తో పాటు వెన్నంటి ఉండి ఇక్కడికి సంబంధించిన అభివృద్ధి కార్యక్రమాలు అన్నీ కూడా చేస్తామని కూడా ఈ సందర్భంగా చెప్తూ మరి మీ అందరికీ ఒకటి విన్నపం చేస్తున్నాం. ఇన్ని మంచి కార్యక్రమాలు అవుతున్నాయి. మీరు ఓటేసే ముందు ఆ ఓటు క్యూల బూత్లో నిలబడ్డాక బూత్ లో నిలబడ్డాక, పోలింగ్ బూత్ లో నిలబడ్డాక ఒక్క ఓటేసే ముందు ఆలోచన చేయండి. ఏం ఆలోచన అంటే, మాకు రేషన్ కార్డులు వచ్చినాయా? రేషన్ కార్డులు వచ్చిన ఓటు ఎక్కడ వేయాలి? కాంగ్రెస్కి వేయాలి. ఇందిరమ్మ ఇల్లు వచ్చినాయా? ఇందిరమ్మ ఇల్లు వస్తే వచ్చిన వాళ్ళు కాంగ్రెస్ పార్టీకి వేయాలి. మరి సన్న బియ్యం తింటున్న వాళ్ళు అక్కడ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాలి. మరి మహిళా సంఘాలకు వడ్డీ లేకుండా రుణాలు వస్తున్నందుకు మహిళలు ఓటు వేయాలి. ఇన్ని మరి 200 యూనిట్ల కరెంట్ బిల్లు ఉచితంగా వస్తున్నందుకు అయిపోయింది. మరి అట్లనే ఇతరత్ర కార్యక్రమాలు, ఇన్ని కార్యక్రమాలు జరుగుతున్న సందర్భంగా 2 లక్షల రుణమాఫీ జరిగినందుకు, ఇన్ని అంశాలు ఉన్నందుకు మీరందరూ కూడా ముఖ్యమంత్రి గారికి అండగా ఉండాలి. మాకు మీ అనిల్ అన్నకు భువనగిరి ఎమ్మెల్యేగా నాకు మీరు అండగా ఉండాలి. ఇవన్నీ అండగా ఉండాలి. మాకు నమ్మకం, ధైర్యం ఇవ్వాలంటే ఈరోజు మరి శ్రీవాణి గణేష్ ను కౌన్సిలర్ గా గెలిపించాల్సిన అవసరం ఉంది. భువనగిరి మున్సిపాలిటీ కాంగ్రెస్ కైవసం చేసుకోవాలి, పోచంపల్లి మున్సిపాలిటీ కాంగ్రెస్ కైవసం చేసుకోవాలి. ఇది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఇది మా భువనగిరి నియోజకవర్గం కాంగ్రెస్ బలం అని చెప్పి ఆయనకు మనం గిఫ్ట్ గా, కానుకగా ఇచ్చే కార్యక్రమం ఇది చేద్దామని కూడా ఈ సందర్భంగా చెప్తూ ఆ విధంగా చేసుకుందాం. మరి అట్లనే 10 ఏళ్ళు రేషన్ కార్డు రాలే, వచ్చినాయా? ఈరోజు రేషన్ కార్డు ఇచ్చే కార్యక్రమం కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుంది. రేవంత్ అన్న మనకు రేషన్ కార్డులు ఇచ్చే కార్యక్రమం చేస్తుంది. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మంత్రి గారు రేషన్ కార్డులు ఇచ్చే కార్యక్రమం చేస్తుంది. పొంగులేటి సీనన్న ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే కార్యక్రమం చేస్తా ఉన్నాడు. మరి ఇన్ని కార్యక్రమాలు గొప్పగా జరుగుతున్నాయి. రేషన్ కార్డులో పక్క, ఇందిరమ్మ ఇంట్లో పక్క, సన్న బియ్యం, అంతకుముందు దొడ్డు బియ్యం వచ్చేది, అది తినలేని పరిస్థితి ఉంటే ఈరోజు సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమం గొప్పగా జరుగుతుంది. 200 యూనిట్ల కరెంటు బిల్లు కూడా ఉచితంగా ఇచ్చే కార్యక్రమం జరుగుతుంది. కరెంటు బిల్లు కడుతున్నారా ఎవరన్నా ఇక్కడ? కరెంటు బిల్లు కట్టే అవసరమే లేకుండా ఈరోజు మరి పరిస్థితి అట్లా ఉంది. బస్సు ఉచితంగా మహిళలకు ఉచిత బస్సు ఇచ్చే కార్యక్రమం జరుగుతుంది. మరి ఉచిత బస్సు కోసం 5-6 వేల కోట్ల రూపాయలు పెట్టు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఖర్చు పెడుతుంది. సన్న బియ్యం కోసం 13,000 కోట్ల రూపాయలు ఖర్చు పెడుతుంది. కేసీఆర్ ఓ పక్క అడ్డగోలు ప్రాజెక్టులకు లక్ష కోట్లు, లక్షలాది కోట్లు పెట్టి మన నెత్తిన అప్పులు మోపాడు. కానీ ప్రజల అవసరాలు మాత్రం గుర్తించలేదు. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం అట్లా అడ్డగోలు కార్యక్రమాలు చేయకుండా ప్రజల మేలు కోసం మంచి పనులు చేయాల్సిన ఆలోచన చేస్తూ ఇట్లాంటి అన్ని కూడా చేస్తున్నది. మరి ఆఖరికి మహిళలకు పావుల వడ్డీ ఇచ్చేది కాంగ్రెస్ హయాంలో, వైఎస్ఆర్ హయాంలో, అవునా? పావుల వడ్డీ వచ్చేది. కేసీఆర్ వచ్చినాక పావుల వడ్డీ కూడా మర్చిపోయింది. పావుల వడ్డీ ఇయ్యాలి. ఈరోజు రేవంత్ అన్న మన ముఖ్యమంత్రి గారు పావుల వడ్డీ కాదు, అసలు వడ్డీ లేకుండా మహిళా సంఘాలకు రుణాలు ఇద్దామనే ఆలోచన ఈరోజు చేసింది.